Telangana రాష్ట్రంలో అత్యంత కీలక పాత్ర పోషించే ఆర్టీసీ కార్మికులు తమ హక్కుల సాధన కోసమై ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, పిఆర్సీ అలాగే ఇతర సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి నేటికి సంవత్సరాల కాలమైనా కూడా ఏ ఒక్క సమస్యను పరిష్కరించకపోవడం వల్ల ఆర్టీసీ కార్మికులంతా కూడా అత్యంత అంటే చాలా బాధలో ఉన్న ఉన్నారు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే సమ్మె నోటీస్ ఇచ్చి దాదాపు నెల అయిపోయింది, అయినా కూడా ప్రభుత్వం ఏదో కాలయాపన చేస్తుంది. ఈ కాలయాపన వెంటనే మానుకొని చర్చలకు పిలిచి ఈ వెంటనే ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని జేఏసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి ఆర్టీసీ కార్మికులందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీరంతా కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు అంటే చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ కష్టమైనప్పటికీ కూడా ఈ ఆర్టీసీకి సుమారుకు ప్రతిరోజు మరి కోటి మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేరడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి గారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయకుండా కాలయాపన చేసింది. మేము గిట్ట అధికారంలోకి వస్తే తెల్లారే మేము ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని చెప్పినటువంటి మరి ప్రభుత్వం నేటికి సంవత్సర కాలమైనా కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించాలి. అలాగే మరి వీళ్ళకు రావాల్సిన పిఆర్సీ రెండు వేల పదిహేడుకు సంబంధించిన పిఆర్సీ డబ్బులు, అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఐదు రెండు పిఆర్సీలు రావాలి, పెండింగ్లో ఉన్న డిఏలు, అలాగే ఈ యొక్క ఆర్టీసీలో అంటే యూనియన్లు రికగ్నైజ్ చేయకపోవడం వల్ల కార్మికులపై విపరీతమైన అంటే మేనేజ్మెంట్ ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా వేధింపులకు గురి చేస్తుంది. ప్రతిరోజు ఎక్కడో ఒక్కడ ఆర్టీసీ కార్మికులు వేధింపులకు గురవుతున్నారు. వెంటనే వీళ్ళందరికీ కూడా యూనియన్ను ఆహ్వానించాలని కోరుతున్నాం. అలాగే ఈ ఆర్టీసీని విలీనం చేయాలి. అలాగే ఇతర ఏవైతే ఉన్నాయో హైకోర్టు అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు కూడా చెప్పింది ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించండి, ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పెనం మీదకి వెళ్ళి డైరెక్ట్ పొయ్యిలో పడ్డ చందంగా ఉంది. కావున ఇప్పటికైనా కూడా ఇటు మేనేజ్మెంటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒంటెత్తి పోకలపోకుండా వెంటనే మరి జేఏసీని చర్చలకు పిలిచి సమ్మెలోకి పోగే అంటే పోకముందే దీన్ని కాలాపు చెబుతారు. ఒకవేళ సమ్మెలోకి వెళ్తే గిట్ట దీనికి పూర్తి బాధ్యత ఇటు ఆర్టీసీ యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వమే వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.